ఏమి చేయుదు పక్షులారా.
స్వామి వీరబ్రహ్మం గారు, నిన్న దినమున ఎరకల నాచారు వచ్చి నీకు సోది చెప్పాను.
ఓ నాయనా, మాకు
నా బిడ్డ గోవింద మామను నీకు ఇచ్చి పెళ్లి జరుగునని చెప్పి ఉండేది.
విచారణకు సిద్ధమైంది.
కావున నువ్వు మా ఇంటికి రాగలవు తండ్రి.
ఒంటరి వాడను నాకిన తోడు ఎవ్వరు లేరు. నాకు నీ కుమార్తెను ఇచ్చిన నా వెంటను తీసుకో. భక్తుల ఇంటింటికి తిరుగువాడా ఇట్లు వీలైతే ఇవ్వండే. లేకున్నాను ఆర్భాటమండే. ఇవ్వండే. లేకున్నాను ఆర్భాటమండే. పలుతారంబుగ కోమలాంగియో మన సమ్మతి పలుతారాముగ కోమలాంగియో మన దీద కుటిలంబు ఆలేక నా వెంట తిరిగేదా. వారికి ఓ శివకోటాచారి గారు, నేను ఒంటరి వాడిని, మరి నేను దేశ సంచారం చేసుకుంటూ తిరుగుతాను. అట్లయితేనే మీ కుమార్తెనిచ్చి నాకు వివాహం చేయండి, లేకుండా లేదు.
స్వామి, స్వామి మీరు అన్నట్లు ధర్మం అవునా? ప్రేమతో పెంచిన నా బిడ్డను ప్రియమల రంగా
ఓ దారా పోసెదను
పుత్రికను
దారా పోసెదను
నీ రాజాక్షుని మీద పారదు.
పెట్టే నీ రాజాసుని మీద పారదొచ్చను పెట్టే ఓరి కరుణకి పెండ్లే గావించు. స్వామి, నా ముద్ర పుస్తకం నీకు ఇచ్చి పెళ్లి చేసిన తండ్రి.
ఆ. అలాగా?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, భక్త గోవిందమాంబకి, భక్త సిద్ధయ్య గారికి. వచ్చి తిని విప్రావయుడా జలు మెచ్చునట్టి మేరో తీరుడా. వచ్చి తిని విప్రావర్యుడా జనులు మెచ్చునట్టి మేరో తీరుడా. హెచ్చుగా వేదంబోలు చూడుట పచ్చ వెళ్తుని కన్నా సుందర గూట వచ్చి తిని విప్రావర్యుడా. సకల శాస్త్రంబులు చదివితే నేను అకలంకుడని పేరు గాంచితే. సకల శాస్త్రంబులు చదివితే నేను అకలంకుడని పేరు గాంచితే. ప్రకటమంగా పరిచార పద్ధతులు కడితంబుగా నేను గాచార పద్ధతులు శ్రీలకు తెలిపేతే నిజముగా తెలిపేదా చేతనే విప్రా చేతనే విప్రావన్యుడా సకల విప్రావన్యుడా. ఎప్పుడు సుఖమాచే పించేత పద్ద పప్పు చారును గుడిచేదా. ఎప్పుడు సుఖమాచే పించేత ముద్ద పప్పు చారును గుడిచేదా. ఎప్పుడు సుఖమాచే పించేత ముద్ద పప్పు చారులోను గుడిచేదా. అప్పాడ వడియాలు అన్నానమదికెంతో అప్పాడ వడియాలు అన్న అప్పాడ వడియాలు అన్నానమదికెంతో చెప్పరని చెప్పరని ప్రేమ జనులారా వినరయ్యా జన వన్యుడా. ఓ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఆ ఇక్కడ పిలిపించిన కారణమేమి? ఎవరి లగ్నం చేయాలమ్మా నేను? చోగ్గా లేడా? ఆ అన్ని లగ్నాన్ని సిద్ధం చేస్తున్నారా? కట్నం ఎంత ఇస్తున్నారు?
చేసాం నాయన,
ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయా అయ్యగారు?
కట్నం కట్నం ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి అయ్యగారు?
బాగుంది తండ్రి. మా యొక్క అమ్మాయి లగ్నం చేయాలి, మా యొక్క అమ్మాయి యొక్క లగ్నం చేయాలి.
ఆ
మా యొక్క గోవిందమ్మది మంచి రోజు చూసి మా యొక్క అమ్మాయికి ముహూర్తం పెట్టవలసిందిగా కోరుతున్నాం తండ్రి.
ఆహా ఆహా ఆ ఆహా ఆయనకు ముహూర్తం పెట్టేంత తోని కాదు నేను. ఆయనే ముహూర్తం పెట్టుకొని వచ్చి మీకు అల్లబడ్డాడు. ఆయన సాధు వేషంలో వచ్చి మీ ఇంటి ముందర కూర్చున్నా కూడా మీకు గమనం లేదు. అందుకోసమే ఆ లగ్నానికి నన్ను పిలిపించుకున్నాడు ఆయన, అందరూ వాళ్ళ కాక. కాబట్టి మీరు వెంటనే పిలిపిస్తే నేను లగ్నం చేసి వేరే ఫంక్షన్ ఉంది పోవాలి, ఇంకో లగ్నం ఉంది నాకు.
నాయన మా యొక్క లగ్నం ఒకటి చేసి ఏ లగ్నానికైనా ఉంది తండ్రి.
ఆహా సరే సరే పిలిపించండి.
లగ్నం ఎప్పుడు వచ్చింది అయ్యగారు?
ఆ చెప్పు మంత్రి వర్య, ఇప్పటిదాకా ఎక్కడ మీరు?
నాకు పిల్ల కావాలి పంతులు, దండం పెడతారు.
చూస్తా చూస్తా జరా, వీళ్ళ లగ్నం చేసినాక నీకు పెళ్లి చేసే పోతుంది.
ఓయ్యా, వాళ్ళ లగ్గం పక్క పెట్టి నా లగ్గం మొదలు పెట్టాలి.
లే లే ఆయన అవతారమూర్తులు, ఆయన లగ్నం చేసిన తర్వాతనే నీ లగ్నం చేస్తాను.
అరే నీకు దేవుడు కాదు, నాకు దేవుడా?
నీకు దేవుడే, నేను దేవుణ్ణి నీకు, నువ్వు ఆగు జరా.
తొందరగా పెట్టాలి మళ్ళా, లేట్ చేయకు. ఒక్క ఒక్క రోజు లగ్గం పెట్టాలి.
అయితే కానీ ఓ చెప్తారు, గాడొక పిల్ల ఉంటే చూసినా నేను జరైనాక ఈ లగ్నం చేసిన చూపిస్తా, నీకు నచ్చితే చేసుకో, లేకపోతే చచ్చిపో.
చూసినావయ్యా అమ్మాయి మంచి పంతులు మీరు. లేదు పంతులు అమ్మ, శివరాత్రి పెట్టాలి మీరు.
నచ్చి నచ్చితే చేసుకో, లేకపోతే చచ్చిపో అన్నా.
మరి డింబక
శివరాత్రి ఇదే మాట మాట
బ్రహ్మం గారు
నచ్చితేనే చేసుకోవయ్యా.
నచ్చ చేసుకుంటా.
ఇప్పటికే సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి నాయన నీకు, మళ్ళీ ఒకటి.
పంతులు గారు ఇట్లా శాపం పెట్టదు మీరు.
గోవిందమాంబ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఈ రోజు మన అవతారమూర్తులైన బ్రహ్మం గారు గోవిందమాంబ లగ్నం అవుతుంది కాబట్టి ఇక్కడ తలంబ్రాల బియ్యాలు గాని, కానుకలు గాని, కట్నాలు గాని ఎవరి భక్త్యానుసారం ఎవరి శక్తి అనుసారం తెచ్చి ఇక్కడ అప్ప అప్పగించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, భక్తులందరికీ కూడా. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, భక్త గోవిందమాంబకి, భక్త సిద్ధయ్య గారికి, వచ్చిన భక్తులకు, వచ్చిన బ్రాహ్మణునికి అందరూ కూడా కూర్చొని అన్ని సిద్ధం చేసుకున్నారు లగ్నానికి. సృజంత దేవ తారాబలం చంద్రబలం దైవబలం విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపతే తేంద్రి యుగ్మం స్మరామి. ఓం దేవి వాచమలేత దేవస్థాంత విశ్వరూపాపశోదత సాన మందేశ మోచందుహాన ధేనుర్వాకస్మాకం ఉప
బియ్యం బస్తాలు మొత్తం ముందుకు తీసుకురండి.
పెళ్ళైంది పెళ్ళైంది
నువ్వు అక్కడ మర్చిపోయి. ఓం మాంగళ్య తంత్రానేన మమ జీవ హేతునా కంఠే బధ్నా విశ్వకే సంజీవ శరదాం శతం మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తోస్తు. దండలు మార్చుకున్నైనా మీరు రమగారు. ఇక్కడ ఎవరైనా భక్తులు ఉంటే కట్న కానుకలు కానీ మీ యొక్క కానుకలు కానీ సమర్పించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
ఎల్లప్పుడూ వెన్నంటి ఉండి కాపాడుతూ ఉండాలని కోరుకుంటున్నాము. ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. నిమ్మలంగా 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 రెండు వందల ఒక రూపాయి సమర్పించడం జరిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కానుకలు సమర్పించే వారి ఇటు సైడ్ రండి, నిదానంగా ఇవ్వండి, సమయం చాలా ఉంది. జరిగింది.
ఆ పక్కన దగ్గర పోయేవారికి మనవి చేస్తున్నాం.
ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. నాగలక్ష్మి గారు
పాత్రలు ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళకూడదు దయచేసి.
రూపాయలు సమర్పించడం జరిగింది. ఉండాలి కంబాలపల్లి అంజయ్య కంబాలపల్లి అంజయ్య గారు వంద రూపాయలు. మురుగుళ్ళ సత్తయ్య రెండు వందలు పంతొమ్మిది వాస్తవ్యులు. నైజాం సత్తయ్య రెండు వందలు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా సమర్పించడం జరిగింది. యార గంగయ్య యార గంగయ్య నూట ఒక్క రూపాయి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా సమర్పించడం జరిగింది. రాజు గుండాల భారతమ్మ వంద రూపాయలు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా కానుకలు సమర్పించడం జరిగింది.
నీ వాట్సాప్ ఉందా ఆ నెంబర్కి? లేదా?
కంబాలపల్లి లింగయ్య స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా వంద రూపాయలు సమర్పించడం జరిగింది.
One five eight one eight four ఇదేగా.
గోవిందమ్మ పోయి రావమ్మ,
మరి ఇలా చూపిస్తలేదు.
పోయి రావమ్మ,
ఇరుగిల్లు పొరిగిల్లు తిరుగుట తగదమ్మా. అమ్మ ఇరుగుళ్ళు పొరిగిల్లు తిరుగుట తగదమ్మా. ఇరువుళ్ళు పొరిగిల్లు తిరుగుట తగదమ్మా. ఎవ్వరి మన్నాను ఎదురవమ్మా. పోయి రావమ్మా.
Double nine one nine three zero.
గోవిందమ్మ పోయి రావమ్మ.
Three zero.
గోవిందమ్మ పోయి రావమ్మ. చెప్పిన మాట
వచ్చింది వచ్చింది.
చెప్పిన మాట ఒదిగి అవరుడు చెప్పిన మాట ఒదిగి వినవలేనమ్మా. భర్త దేవరు నీవు భక్తితో చేయుము పోయి రావమ్మా.
అదే అదే భాగవతం వీరరామబ్రహ్మ
గోవిందమ్మ పోయి రావమ్మ. పోయి రావమ్మ.
ఇవన్నీ అంటే మీకు పంపుతా కానీ ఇందులో అంటే చదువులు ఉంటేనే మీది అనుకో. కానీ ఇక టోటల్ నా ఛానల్ లింక్ ఇదంతా లింకులే.
గోవిందమ్మ పోయి రావమ్మ.
మీకు పంపాలంటే నా దాంట్లోకి వెళ్ళి నేను ఛానల్ లింక్ పంపిస్తాను. రోజు మీ దాంట్లో నేను ఒక వీడియో సపరేట్ మీ భాగవతం సపరేట్గా పంపిస్తాను. కానీ ఇవన్నీ ఇవన్నీ నా ఛానల్లో ఉన్నాయంటే నాకు పంపిస్తాను.
పోయి రావమ్మ. పోయి రావమ్మ.
భాగవతందే లింక్ పంపిస్తాను. మీకు భాగవతం చేయడానికి ఆ లింక్ పంపిస్తాను అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ చూసుకోవాలంటే
గోవిందమ్మ పోయి రావమ్మ.
సపరేట్ నా భాగవతంలో పంపిస్తాను. ఏది వచ్చినా ఇప్పుడు సార్ అన్ని వచ్చినా మనకు పెడతాం మనకు. ఇప్పుడు నాది నేను చూపిస్తాను. ఏది వీరన్న భజన మండలి అంటే నేను చూపిస్తాను. మా మా గ్రూప్ సభ్యులందరూ నీకు లింక్ అదే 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 ఇప్పుడు ఇందులో
పేరు అమితంగా దేవమ్మ. పోయిరమా తల్లి పోయిరమమ్మ.
నా ఛానల్ లింకు ఇప్పుడు నా ఛానల్ ఓపెన్ అయింది. ఇప్పుడు ఇందులో ప్లేలిస్ట్ చూసుకోవచ్చు.
గోవిందమ్మ పోయిరమమ్మ.
నేను కూడా ప్లేలిస్ట్ పెడతా కానీ మన ఛానల్ వీడియో కంపల్సరీ పెడతాను. ఇప్పుడు లక్ష్మీపురం బాల బాలనాగమ్మ చరిత్ర మొన్న మొన్న ఆడాను పదకొండు మొన్న వన్ డే ఇది ఇట్లా ఈ భాగవతం ఇవన్నీ. ఓకే. ప్లేలిస్ట్ కూడా ఉంటుంది. అంటే నేను ఇప్పుడు వలిగొండ కోట ఇవి చెప్తున్నా నేను.
నమ్మ పోయి రావమ్మ.
ఇంకో సంక్రాంతి ఇట్లా ఉంటాయి. కానీ ఈ దుబ్బాక మొత్తం చూడదు. అయితే ఈ ఈ యాప్స్ కూడా ఉంటాయి. రీసెంట్గానే పొద్దున నా మునికంపలో పెట్టిన ఈ రోజు అంటే అది సాయంత్రం పెట్టిన.
పోయి రావమ్మ.
జై.
బాలనాగమ్మ చరిత్ర ఇది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.